హలో అండి అందరికీ, మా బాబు బర్త్డే వచ్చింది. సో బయట నుంచి కేక్ తెచ్చే బదులు ఇంట్లోనే ప్రిపేర్ చేద్దామని స్టార్ట్ చేశాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. సో ముందుగా ఫస్ట్ ఒక రెండు ఎగ్స్ తీసుకున్నాను. ఇప్పుడు ఒక కప్పు షుగర్ తీసుకున్నాను. ఏ కప్పుతో అయితే షుగర్ తీసుకున్నానో అదే కప్పుతో ముప్పావు కప్పు ఆయిల్ పోస్తున్నాను. నెక్స్ట్ దీన్ని బాగా మిక్స్ చేయాలన్నమాట. ఎంతసేపు మిక్స్ చేయాలంటే నేను వేసిన షుగర్ మొత్తం కరిగేంత వరకు మిక్స్ చేయాలి. మీకు అంతసేపు మిక్స్ చేసే ఓపిక లేకపోతే కనుక షుగర్ని మిక్సీలో వేసేసి పౌడర్ వేయచ్చు. నేను మిక్స్ చేస్తూ ఉంటే మా బాబు కూడా నేను కూడా మిక్స్ చేస్తాను అని చెప్పి వచ్చాడు. వచ్చి కాసేపు అటు ఇటు తిప్పేసి వెళ్ళిపోయాడు అనమాట. మా దగ్గర మిషన్ కూడా ఉంది మిక్స్ చేయడానికి, కానీ మిషన్ లేకుండా దీంతో తిప్పితే ఎలా వస్తుందా కేక్ అని ట్రై చేశాను ఈరోజు నేను. నెక్స్ట్ ఏ కప్తో అయితే షుగర్ తీసుకున్నామో అదే కప్పుతో వన్ అండ్ హాఫ్ మైదా తీసుకున్నాను. కొంచెం సాల్ట్ వేసాను. ఆ తర్వాత కొంచెం సోడా ఉప్పు వేసాను. ఇప్పుడు దీన్ని మొత్తం కంప్లీట్గా కలిపేసుకోవాలన్నమాట. ఈ కన్సిస్టెన్సీ ఎలా ఉండాలంటే మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా ఉండాలన్నమాట. కొంచెం ఏమైనా గట్టిగా ఉంది అనిపిస్తే కొంచెం పాలు కూడా పోసుకోవచ్చు. నేను కూడా ఒక టూ స్పూన్స్ పాలు పోసాను, కాచిన పాలు ఇవి. కేక్లో ఇలా టూటీ ఫ్రూటీలు వేసుకుంటే చాలా బాగుంటుందండి. నా దగ్గర ఒకటే కలర్ ఉంది, నేను అదే వేసాను. ఇంకా నెక్స్ట్ ఇది వచ్చేసి సాల్ట్ అనమాట. ఇది సాల్ట్ మేము యూజ్ చేయట్లేదు. సో ఇది కేక్ చేయడానికి యూజ్ అవుతుందని నేను కవర్లో వేసి పెట్టాను. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని స్టవ్ మీద దాంట్లో ఈ సాల్ట్ అంతా పరిచేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేయండి. నా దగ్గర ఈ మోడల్లో కేక్ బౌల్ ఉంది, సో నేను ఇందులోనే వేసుకుంటున్నాను. ఫస్ట్ దీంట్లో ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసాను. నెయ్యి వేసుకొని మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. నెయ్యి లేకపోతే ఆయిల్ అయినా వేసుకోవచ్చు ఏదైనా కానీ. ఇప్పుడు కొంచెం మైదా పిండి కూడా వేసుకొని అది కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే కేకు గిన్నెకి అంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు దీనిలో మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ బ్యాటర్ని మొత్తం వేసేసుకోవాలి. ఇంకొంచెం టూటీ ఫ్రూటీలు మిగిలి ఉన్నాయని చెప్పి పైన అంతా వేసేసాను నేను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోండి. ఇప్పుడు దీన్ని కొంచెం కొట్టాలన్నమాట, లోపల గాలి ఏమన్నా ఉంటే పోతుంది. ఇప్పుడు కొంచెం వేడెక్కింది అనిపించింది. ఇప్పుడు దీంట్లో పెట్టేయాలి. దీన్ని పెట్టేసి మూత పెట్టేసి ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అలా వదిలేయడమే దీన్ని. ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత ఇదిగోండి కేక్ ఇలా వచ్చింది. ఇప్పుడు కొంచెం చాక్ తోటి సైడ్స్ అంతా సపరేట్ చేసుకోవాలన్నమాట. ఇది కంప్లీట్గా చల్లారితేనే వస్తుంది, చల్లారకుండా అస్సలు రాదు. ఇది కంప్లీట్గా చల్లారిపోయింది ఇప్పుడు, అందుకని నేను తీసేస్తున్నాను. చాలామంది అనుకుంటారు ఎసెన్స్ లేకుండా ఎగ్ వేసిన కేకు స్మెల్ వచ్చేస్తుంది అని, కానీ నేను చెప్తున్నాను అస్సలు స్మెల్లే రాదండి, చాలా బాగుంటుంది. ఇంకా ఫైనల్గా అయితే లుక్ ఇలా వచ్చింది. ఇంకా అట్రాక్షన్గా కనపడాలంటే పై పైన క్రీమ్ రాసుకుంటే సరిపోతుంది. ఈసారి నేను క్రీమ్ రెడీ చేయలేదు, అది ఇంకోసారి చూపిస్తాను మీకు. సో ఇదే కేక్ తోటి మా బాబు బర్త్డే అయితే కంప్లీట్ చేసేసాము. గిఫ్ట్ ఏం కావాలి అంటే మా వాడు రిమోట్ కార్ అడిగాడు, అది నేను ఆన్లైన్లో బుక్ చేశాను, వచ్చిన తర్వాత మీకు చూపిస్తాను. Okay guys, this is Sneha, thanks for watching.